హాయ్. సో మీకోసం ఇంకా మనకు కొంచెం బెటర్ Jobs తీసుకొని వచ్చాను. ఇవి అప్డేట్ Jobs. సో నాకు తెలిసి ఈ 3-4 డేస్లలో పోస్ట్ చేసిన Jobs అనమాట. టైం లేక నేను డైలీ డైలీ పోస్ట్ చేయలేను. సో అట్లని చెప్పేసి మీకు జాబ్ గురించి చెప్తున్నాను. Okay, dear all, we have opening for HR manager female. So location Begumpet, experience 10+ team handling skills, need to be recruitment, payrolls and L&D. Any interested please pin on. Okay, sorry. Okay, sorry bro, ఎవరికైనా ఈ ఇంట్రెస్టెడ్ ఉంటే కంపెనీ పేరు కూడా పెట్టలేదు, సారీ, ఇది ఒకటి ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే ఓకే ఇక్కడ ఏం పిన్ చేయలేదు, నేను ట్రై చేస్తాను ఎండ్ లోపు ఎడ ఉందనేది. ఓకే, సో నెక్స్ట్ జాబ్ వచ్చేసి urgent requirement. Hi all, we are hiring field sales executive for a required broadband company అండి. బ్రాడ్బ్యాండ్ కంపెనీ లొకేషన్ వచ్చేసి Isnapur, Tellapur, Bowenpally, Medchal, Kollur, Osman Sagar, Manikonda, BN Reddy, Secunderabad, SR Nagar, Banjara Hills, Hitech City, Hitech City, Shivarampally, Basheerbagh, Patancheru, Medchal ఇన్నిట్లో వేకెన్సీ ఉంది. వచ్చేసి ఇది ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ అనమాట. ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఫీల్డ్ చేసే వర్క్ అనమాట. ఫీల్డ్ చేసే అంటే వాళ్ళు ఇచ్చే బ్రాండ్ ఏముంది, బ్రాడ్బ్యాండ్ కదా. సో వీళ్ళు ఏం వర్క్ ఏంటంటే పాంప్లెట్స్ ఇస్తారు. పాంప్లెట్స్ ఇచ్చినప్పుడు కొన్ని లొకేషన్స్ నీకు ప్రొవైడ్ చేస్తారు. ఓకే, కొన్ని లొకేషన్ ప్రొవైడ్ చేసినప్పుడు ఆ లొకేషన్లో ఇంటింటికి వెళ్ళేసి పాంప్లెట్ వేయడం లేదా పాంప్లెట్ అతికేయడం చేయాలి. దాని మీద నీ ఫోన్ నెంబర్ ఉంటుంది. సో కస్టమర్ అది చూసి నీకు ఆ నెంబర్కి కాల్ చేస్తాడు. కాల్ చేసినప్పుడు నాకు ఇంట్రెస్టెడ్ ఉందమ్మా, ఏమేం ప్యాకేజ్ ఉంది, ఎంత ఉందని అడుగుతాడు. దాన్ని బట్టి నువ్వు సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. ఇది నీ వర్క్ వచ్చేసి. ఓకే, శాలరీ వచ్చేసి 18,000 to 24,000 fixed ఉంది. Should be from field sales only, age 20 to 35 years only, male, two wheeler must with valid driving licence. So ఇక్కడ ఏజ్ అయితే 35 వరకు ఇచ్చాను, నో ప్రాబ్లం. అసలు ఫీల్డ్ సేల్సే ఉంటుంది compulsory, not work for home, not office, only field sales. ఫీల్డ్లోనే తిరగాలి. మార్నింగ్ 9 o'clock నుంచి 8 hours duty ఉంటుంది కాబట్టి 8 hours ఫీల్డ్లోనే ఉండాలి.
ఓకే, సో ఇక్కడ టార్గెట్ ఉంటుందా లేదా అని ఇక్కడ మెన్షన్ చేయలేదు, ఇక్కడ నెంబర్ ఇచ్చారు. సో 9704169695 ఈ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేసి టార్గెట్ ఉందా లేదా ఏంటి అనేది ఒక్కసారి కనుక్కోండి. ఓకే, సో నెక్స్ట్ జాబ్కి వెళ్ళిపోదాం మనం. ఓకే, నెక్స్ట్ వచ్చి urgent hiring, no number of position 3 position అంటారు. పోస్ట్ గ్యాస్ ఫిల్లింగ్ అంటే location Ameerpet, Hyderabad, salary 14,000, requirement must speak Hindi and Telugu, good communication skill, interested candidate share CV to 8074936771. So ఈ నెంబర్కి కాల్ చేయండి ఎవరికైనా గ్యాస్ ఫిల్లింగ్ ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే. సో 100% మీకు జాబ్ ప్రొవైడ్ చేస్తారు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో దాని గురించి మాట్లాడుకుందాం. Okay, so free job, free job, free jobs, location all over Hyderabad. Movie Kick field sales executive, Movie Kick company sales executive, QR speaker. Okay, qualification 12 experience, salary 18K 20K, net take home, ESI plus PF. Okay, వీళ్ళు అడిగేది అంటే మూవీ కిక్ ఉంది కదా, మూవీ కిక్ యాప్ ప్రొవైడ్ చేయడం, స్కానింగ్ అంటే QR code generate చేయడం, ప్లస్ స్పీకర్ బాక్స్ సేల్ చేయడం, సో ఇలాంటివి ఉన్నాయన్నమాట. స్వైపింగ్ మిషన్ కూడా ఉన్నాయి ఆ movie kick. So swiping machine కూడా సేల్ చేయడం, ఇలాంటి జాబ్. ఇది వచ్చేసి total field sales executive. So షాప్లో కానీ, కిరాణా షాప్లో కానీ, లేదా జనరల్ షాప్లో కానీ ప్రతి దాంట్లో యూజ్ చేస్తారు కదా. సో దాన్ని బట్టి మీరు ఆ బట్టి సేల్ చేయాలన్నమాట. దీనికి శాలరీ వచ్చేసి 18K to 20K వరకు ఇస్తున్నారు net take home, plus ESI and PF కూడా బోనస్ కూడా ఇస్తున్నారు. Experience 6 month any field sales వాళ్ళు ఉండాలి. మ్యాండేటరీ వచ్చేసి bike and driving licence compulsory mandatory ఉంది. సో మోర్ డీటెయిల్స్, ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే ఇక్కడ నెంబర్ ఉంది 7330932815కి ఫోన్ చేయండి, కాల్ చేయండి, మాట్లాడండి మీకు ఒకరి ఇంట్రెస్టెడ్ ఉందంటే. ఓకే, లేదంటే లేదు. నెక్స్ట్ వచ్చేసి okay, next hiring team leader Acer laptop. Acer laptop అని తెలుసు కదా, ఇప్పుడు మనకు ఉన్నాయి కదా లెనోవో ల్యాప్టాప్లు, ఏసర్, HP, del ఇలాంటి ల్యాప్టాప్ కదా. ఆ ల్యాప్టాప్ గురించి work, but location Bengaluru. Okay, sorry. So ఈ బెంగళూరు లొకేషన్ మనకు అవసరం లేదు. ఓకే, సో అందుకే ఇగ్నోర్ చేయండి దీన్ని. మనం చెప్పుకునేది తెలంగాణ, హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్ ఈ జాబ్ల గురించి మాత్రమే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. Okay, so Hiring for PVR cinema, PVR cinema theatre ఉంది కదా, దాంట్లో కూడా వేకెన్సీ ఉంది. Designation customer service support, qualification intermediate. Customer service support qualification intermediate అంట. Age below 18 to 26, salary 14,000 to 800, 14,800 ఉంది. ప్లస్ ఈఎస్ఐ ప్లస్ పిఎఫ్ ఉంది. ఇన్సెంటివ్ 2,000 ఉంది. Gender male and female. Shift వచ్చేసి 4 PM to 2 AM. Girls shift వచ్చేసి 10 AM to 6 PM. Location Gachibowli, Kukatpally, Madhapur, Panjagutta, Erramanzil, Banjara Hills, Miyapur, Kachiguda, Musheerabad ఈ లొకేషన్లో వేకెన్సీ ఉంది. So Miyapur boys and girls both are eligible and Gachibowli also. Only night shift. Cab facility for Gachibowli, for Kukatpally, cab facility for Gachibowli, for Mehdipatnam, Attapur, Toli Chowki, cab facility for Madhapur also. Full details ఇచ్చిండమ్మా ఇక్కడైతే. Okay, interview detail timing 10 AM to 2 PM. Carry resume and clean shave, dress neat and clean. So చెప్తా మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాను, నేను చదువుకుంటూ వెళ్తున్నాను, అన్ని డీటెయిల్స్ చెప్తా క్లియర్గా, no tension. So after login all me share with your resume family members who are looking for a job. Contact use WhatsApp 9948546130. So ఏంటంటే ఈ జాబ్ వచ్చేసి సినీమాక్స్ థియేటర్లో వేకెన్సీ ఉంది. అది వచ్చేసి కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ వేకెన్సీ ఉంది. ఇందులో 14,800 వరకు శాలరీ ఇస్తున్నారు. ఇన్సెంటివ్ కూడా 2,000 ఉంది. టైమింగ్ కూడా ఉంది. లేడీస్ బాయ్స్ ఉంది. అలాగే వీళ్ళు క్యాబ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నైట్ షిఫ్ట్ వాళ్ళు ఉంది, డే షిఫ్ట్ వాళ్ళు ఉంది. సో అందరికీ cab up and down provide చేస్తున్నారు. ఆ క్యాబ్ డీటెయిల్ కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేశారు, ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ఇచ్చారని. సో ఇది ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉన్నది అనుకుంటే ఇక్కడ మనకు నెంబర్ ఇచ్చారు కదా, సో ఈ నెంబర్కి కాల్ చేయండి, మాట్లాడండి. ఓకే, ఇంకో నెక్స్ట్ వచ్చేసి urgent job opening for telecallers. ఇక్కడ టెలికాలర్స్ అంట. So dear all, good afternoon. We have an urgent job opportunity for telecaller 10 position. So 10 position అంటారు కానీ చాలా పొజిషన్స్ వేకెన్సీ ఉంటాయి అక్కడ. జెండర్ వచ్చి ఫీమేల్ అడుగుతున్నాడు. Qualification any degree, experience minimum 2 to 3 years in telecalling, languages Telugu, English and Hindi. Location Ameerpet, Hyderabad. Salary 16K to 20K based on interview.
పర్ఫార్మెన్స్ మీద శాలరీ ఇంక్రీజ్ అయి ఉంటాయి. Interested candidate can call me now 9031114569, 9645305066. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ జాబ్ ఎవరికి నచ్చినా సరే ఇంట్రెస్టెడ్ ఉంది. ఒకవేళ మీ ఇంట్లో కానీ లేదా నీకు తెలిసిన ఫ్రెండ్స్లో కానీ ఎవరికైనా ఫీమేల్కి జాబ్ కావాలనుకుంటే వాళ్ళు టెలికాలర్ చాలా ఇష్టపడతారు. సో అది కొంచెం టార్గెట్ లేని టెలికాలర్ అంటే ఇంకా ఇష్టపడతారు కాబట్టి చూడండి, తెలుగు, ఇంగ్లీష్, హిందీ వచ్చిన వాళ్ళకంటే కొంచెం బెటర్. సో అలాంటి వాళ్ళకు షేర్ చేయండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి brand FMCG company opening for sales officer. So opening, so ఇక్కడ FMCG brand అని, ఈ బ్రాండ్ వచ్చేసి FMCG company opening for sales officer కావాలి. లొకేషన్ వచ్చి వైజాగ్లో ఉంది. So experience 3+ years a candidate must be for FMCG industry. FMCG industry అంటే food industry, okay, grocery industry, food industry ఇవి వస్తాయి అన్నమాట. సో ఇందులో ఎవరైనా ఎక్స్పీరియన్స్ వాళ్ళు అయి ఉంటే చూడండి. ఎడ్యుకేషన్ వచ్చేసి ఎనీ గ్రాడ్యుయేట్, ఏజ్ వచ్చి బిలో 36 ఇయర్స్ వరకు ఉంది. శాలరీ 10 LAP CTC ఉంది. Okay, so note, interested candidate send your resume WhatsApp number కూడా ఇచ్చారు, 909036023362. ఇక్కడ మీ మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. ఒకవేళ మీ రెజ్యూమ్ ఉంటే మెయిల్ ఐడి కూడా సెండ్ చేయండి. ఓకే, సో రెండు నెంబర్లు సేమే, ఏ నెంబర్కి ఇచ్చినా ఓకే. సో ఎవరైనా ఈ జాబ్ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఓకే, ఇది కూడా same company, so double posting అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి urgently required one male or female sales promoter. Okay, one male కాదు, వన్ నెంబర్ కాదు, male or female, male and female sales ప్రమోటర్కు vacancy ఉంది. కంపెనీ వచ్చేసి యూనివర్సల్ కార్పొరేషన్ లిమిటెడ్. బ్రాండ్ వచ్చేసి టెసానో రేంజ్ ప్రొడక్ట్ అంట. ఒకసారి ఇది గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, ప్రొడక్ట్ ఏందని వస్తుంది. శాలరీ వచ్చేసి 13,000 ఇస్తున్నారు, ప్లస్ మొబైల్ బిల్ కూడా ఇస్తున్నారు, ప్లస్ ఇన్సెంటివ్ కూడా ఇస్తున్నారు. లొకేషన్ వచ్చేసి లుల్లు మాల్, లుల్లు హైదరాబాద్ మార్కెట్, కూకట్పల్లి KBHPలో కూడా ఉంటుంది Lulu mall. Experience minimum 1 year and FMCG సేల్స్లో ఉండాలి. సో కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఇక్కడ ఉంది 7396400687. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ కండి. ఓకే.
So we are hiring for MNC bank. MNC బ్యాంక్లో రిలేషన్షిప్ మేనేజర్, మా ఎంఎన్సి మేనేజర్ కావాలన్నమాట. లొకేషన్ వచ్చేసి విజయవాడ, గుంటూరు, అనకాపల్లి, సేలం, మదురై, ఇండోర్, కోయంబత్తూర్. సో ఇవి మదురై, ఇండోర్, కోయంబత్తూర్ ఇవి బెంగళూరు సంబంధించింది. మనకైతే విజయవాడ, గుంటూరు, అనకాపల్లిలో వేకెన్సీ ఉంది. ఎలిజిబుల్ వచ్చేసి మినిమం 1 year plus experience ఉండాలి. ఎనీ మార్ట్గేజ్ లోన్స్ కానీ హోమ్ లోన్స్ కానీ ఇలాంటి చేసిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. శాలరీ అప్ టు 5 lakh ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే 9573446406కు కాల్ చేసి మాట్లాడండి. Okay. Urgently hiring for collection officer banking. Collection ఆఫీసర్లు కావాలన్నమాట. కలెక్షన్ అంటే డాక్యుమెంట్ కలెక్షన్ చేయాలా, లేకుంటే అమౌంట్ కలెక్షన్ చేయడం, ఇలాంటి కలెక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఏజ్ వచ్చి 18 to 30 years వరకు ఉంది. క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ ఉంది. ఎక్స్పీరియన్స్ వచ్చి ఫ్రెషర్ అండ్ ఎక్స్పీరియన్స్ ఉంది. కలెక్షన్స్ ఉన్నాయి. శాలరీ 15,000 to 20,000 ఇస్తారు. నెట్ ఇస్తారు, ప్లస్ ఈఎస్ఐ పిఎఫ్ సపోర్ట్ ఇస్తుంది. జాబ్ లొకేషన్ గుడివాడ, విజయవాడ. గుడివాడ ఉంది, విజయవాడ ఉంది అండ్ భాస్కర్రావుపేట్, గాజువాక. ఇంట్రెస్టెడ్ ఎవరన్నా ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, 9542199627. సో నేను థంబ్లైన్ మీద హైదరాబాద్, ఏపీ అండ్ తెలంగాణ అని పెట్టానంటే ఈ మూడుకు సంబంధించిన జాబ్స్ ఉంటాయని అర్థం. హైదరాబాద్ ఒకటే పెడితే హైదరాబాద్ జాబ్సే ఉన్నాయి అన్నట్టు, ఆంధ్రప్రదేశ్ ఒకటి పెడితే ఆంధ్రప్రదేశ్ జాబ్సే ఉన్నాయి అన్నట్టు. సో అందుకే మీరు ఒకసారి థంబ్లైన్ మీద గమనించండి, ఓకేనా. సో నేను మూడు పెట్టాను అనుకో, suppose Hyderabad, AP and TG అని పెడితే కంపల్సరీ ఈ మూడుకు సంబంధించిన జాబ్స్ 100% ఇందులో ఉంటాయి. లేదా హైదరాబాద్ అండ్ టీజీ అని పెడితే ఓన్లీ హైదరాబాద్ తెలంగాణకు సంబంధించింది, లేదా హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ అండ్ హైదరాబాద్ లొకేషన్ అన్నట్టు. సో ఈ విధంగా నేను థంబ్లైన్ మీద పెడతాను, అదొకసారి చూసుకోండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి బ్యాంకింగ్ అనమాట. MNC company job opening, area sales manager కావాలి. Area sales manager machinery sales అనమాట. తెలంగాణ మెదక్, నల్గొండలో వేకెన్సీ ఉంది. ఏపీ వచ్చి శ్రీకాకుళం, రాజమండ్రి, ఏలూరు, గుంటూరు, నెల్లూరు, కడప, చిత్తూరులో ఉంది. ఉత్తరప్రదేశ్, లక్నో, ఉత్తరప్రదేశ్ మనకు సంబంధం లేదు. రిక్వైర్మెంట్ ఎక్స్పీరియన్స్ 1 to 3 years ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. సేల్స్ ట్రాకర్ అంటే సేల్స్ అంటే ఇంతకుముందు బయర్ సేల్స్ లాగా ఉండాలన్నమాట. సో మీకు వచ్చేసి ఇక్కడ మొబైల్ నెంబర్ కూడా ఉంది, 9573446406 కూడా మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు ఒకవేళ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే. సో 30K to 40K వరకు ఇస్తున్నారు. సో మీకు ఏరియా సేల్స్ మేనేజర్.